వివిధ కారణాల చేత సస్పెన్షన్స్ రిమూవ్ అయిన వాళ్ళు మొత్తం కూడా దరిదాపు 1500 మంది ఉన్నారు. గత కేసీఆర్ గవర్నమెంట్ చిన్న చిన్న కారణాల చేత వివిధ విధులను తొలగించబడ్డారు. మెకానిక్లే కానీ, కండక్టర్లే కానీ, డ్రైవర్లే కానీ, వివిధ కేటగిరీలోని ఆర్టీసీ ఎంప్లాయీస్ అందరూ కూడా వివిధ చిన్న చిన్న కారణాలు చేసిన తప్పుకు చేయని తప్పుకు కూడా కొన్ని సందర్భాల్లో తీసుకుంటాం తీసుకుంటాం అని చెప్పి కూడా మా కుటుంబాల్లో మట్టి కూడా పరిస్థితులు ఉన్నాయి. ప్రజాపాలన వచ్చిన తర్వాత కూడా మా యొక్క ఇష్యూని సీఎం గారి దృష్టికి వెళ్ళింది వెళ్ళింది మాకు కన్ఫర్మ్ లేదు, మాకైతే వెళ్ళలేదు అని చెప్పేసి అనుకుంటున్నాము. ఒకవేళ మా ఇష్యూ కనుక సీఎం ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్ళుంటే రేవంత్ రెడ్డి గారు మంచి మనసుతో ఆలోచించి మా అందరికీ కుటుంబాలను ఆదుకొని మా కుటుంబాలన్నింటినీ కూడా రోడ్డు పట్టిన కుటుంబాలను కూడా తీసుకొచ్చి మళ్ళీ మంచి వెళ్ళిస్తున్న ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. చిన్న చిన్న కారణాల చేత చేసినా చేయకపోయినా వివిధ కారణాల చేత అనేక రకాల సమస్యలతో కూడా గత ప్రభుత్వం మరీ దారుణంగా ఒడిగట్టి మా కుటుంబాలంతా కూడా బజారు పాలు చేసింది. 1500 కుటుంబాలు రోడ్డు పాలయ్యాయి. ఈఎంఐలు కట్టుకోలేక, ఫ్యామిలీ పోషించుకోలేక వివిధ ఆర్థికంగా బాగా చితికిపోయి నలిగిపోయి ఉన్నాము. ఇప్పుడు ప్రజాపాలన వచ్చింది కాబట్టి మమ్మల్ని కూడా దయచేసి ముఖ్యమంత్రి గారు ఇది ఆలోచించి మా అన్ని కుటుంబాల్లో మళ్ళీ ఉద్యోగాలు తీసుకొని మాకు ఒక సహకారం అందిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము.
మీరు ఆర్టీసీ కార్మికులు కదా, ఏ డిపో నుంచి వచ్చారు మీరు?
మేము తెలంగాణ రాష్ట్రంలో 97 డిపోల నుంచి వచ్చామండి.
అంతా ఆల్ తెలంగాణ డిపోస్ నుంచి వచ్చారా? అన్ని డిపోల నుంచి. 92 డిపోల నుంచి వచ్చారు.
97 డిపోల నుంచి వచ్చాము.
చెప్పండి.
దరిదాపుగా 1500 మంది ఉన్నామండి. మేము గత ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల బాగా అన్యాయమైపోయి ఉన్నాం మేము.
ఓకే. అంటే చిన్న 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 తప్పులు అంటే ఏ తప్పులు అంటే మిస్టేక్స్ ఏంటి?
ఇప్పుడు అఫ్ కోర్స్ సిక్ ఇవ్వకపోయినా కానీ, లేదా ఒకరోజు ఇంట్లో డెత్ వచ్చి సెలవు ఇవ్వకపోయినా సస్పెండ్ చేయడం కానీ, మెడికల్ అన్ఫిట్ వాళ్ళని కూడా తీసుకోకపోవడం కానీ, లేదు డ్రైవర్ ఏదైనా ఒక దగ్గు సిరప్ వేసుకోకపోతే డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో రిమూవ్ సర్వీస్ చేయడం కానీ, లీవులు పెట్టుకున్నా కూడా ఇవ్వరండి.
ఓకే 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 ఓకే. అంటే మీరు లీవులు పెట్టుకోరా ఒక వన్ డే ముందు? ఎందుకు?
లీవులు ఇవ్వరు అంతేనండి. మాకున్న దౌర్భాగ్య పరిస్థితి అది.
అంటే లీవులు పెట్టుకుంటే డిస్మిస్ చేస్తారా?
డిస్మిస్ చేసేసారండి.
ఇప్పుడు మీ ప్రజెంట్ అదే కదా మీది.
మేము ప్రజెంట్ అదే. అది కూడా అసలు ఏదో ఒక లీవ్లే కాదు, ఒక ఆబ్సెంటిజమే కాదు, ఒక మెడికల్ అన్ఫిటే కాదు, వివిధ కారణాలు చిన్న చిన్న చెప్పుకోలేని కారణాలు కూడా సస్పెన్షన్ రిమూవ్స్ అని కూడా చేసి పెడుతున్నారు.
ఓకే
ఈ సజ్జనార్ వచ్చినాక
మరి ఇప్పుడు మాకు మేనేజింగ్ డైరెక్టర్ వచ్చిన తర్వాత మా మీద వేధింపులు మరీ తీవ్రమయ్యాయి.
ఓకే
గత ప్రభుత్వంలో మేము కనీసం ఏ అధికారి దగ్గరికి వెళ్ళి కూడా చెప్పుకునే పరిస్థితులు ఉండేవి. ఒక కేసు సంబంధించి 4-5 సంవత్సరాలు తిరిగినా కూడా మా కేసు పరిష్కారమైన సందర్భాలు లేవు.
ఓకే.
వివిధ కోర్టులు కూడా ఆర్ఎం గారు రిజెక్ట్ చేసి, ఈడీ గారు రిజెక్ట్ చేసిన తర్వాత కోర్టులు కేసుకున్నాము. ఆ కోర్టు నుంచి కూడా మాకు ఇంతవరకు ఏ న్యాయం జరగలేదు.
ఇప్పుడు మీ ఎన్ని నెలల నుంచి జాబులు చేయట్లేదండి మీరు ప్రజెంట్?
మేము కనీసం ఒక్కొక్కరు 5 సంవత్సరాలు ఉన్నారు, 6 సంవత్సరాలు, 10 సంవత్సరాల నుంచి కూడా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు సార్.
5 సంవత్సరాల మరి గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పలేదా మీరు?
బీఆర్ఎస్ ప్రభుత్వంలో మమ్మల్ని తీసుకుంటున్నారు, మాకు ఇంతవరకు ఏ న్యాయం చేయలేదు.
ఓకే.
మాకు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాల వల్లే మేము ఈరోజు ఈ స్థితిలో ఉన్నాము. ఆ రోడ్డు మీద పడేసిన పరిస్థితి మాకు ఏర్పడింది. ఇప్పుడు ప్రజాపాలన వచ్చింది, మంచి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ముఖ్యమంత్రి గారు మమ్మల్ని ఆలోచన చేసి మాకు మంచి అవకాశం కల్పించి మాకు ఉద్యోగం చేస్తారు.
ఎంతమంది ఉన్నారు కార్మికులు? మొత్తం ఎంతమంది ఉన్నారు?
1500 మంది రిమూవ్ సస్పెన్స్ అందరూ ఉన్నారు.
1500 మంది తెలంగాణ డిపోల మంది అందరు 90 డిపోల.
ఓన్లీ 90 డిపోలలో అండి, 90 డిపోలలో ఉన్నారండి.
ఓకే
ఆల్ 90 డిపోలలో ఉన్నారు.
ఓకే. మీరు అంటే డిమాండ్ ఏంటి? మీకు ఏం కావాలి ఇప్పుడు? జాబులు కావాలి మీకు.
మా జాబులు మాకు ఇవ్వాలి.
చెప్పండి.
వివిధ కారణాల చేత గత ప్రభుత్వం తొలగించబడిన 1500 మంది కుటుంబాలను మళ్ళీ రోడ్డు మీద పడ్డటువంటి ఎవరైతే ఆర్టీసీ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళందరూ కూడా తిరిగి ఉద్యోగంలో తీసుకొని ఇప్పుడు కొత్తగా రిక్రూట్మెంట్ చేస్తా అంటున్నారు. ఆ రిక్రూట్మెంట్ కూడా కొంచెం పక్కన పెట్టేసి మేము ఏదైతే 1500 మంది డ్రైవర్, కండక్టర్లు, మెకానిక్స్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఫిల్ చేసి మాకు కూడా మంచి న్యాయం కలిగించి మా కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి సీఎం గారి దృష్టికి తీసుకెళ్తున్నాం. దయచేసి మమ్మల్ని మా యొక్క సమస్యని సార్ దృష్టికి వెళ్ళలేదనుకుంటున్నాం. సార్ దృష్టికి తీసుకెళ్ళగలిగితే మా గురించి ఆలోచన చేసి మాకు న్యాయం చేస్తారని ఆలోచిస్తున్నాం.
ఇప్పుడు మీరు డిపోలో కండక్టర్లు, డ్రైవర్లు అందరు ఉంటారా దీంట్లో? లేకుంటే ఓన్లీ ఎట్లా ఎవరు
కండక్టర్లు, డ్రైవర్లు, మెకానిక్లు, ఇంకా ఏడీసీలు, సెక్యూరిటీలు, అన్ని కేటగిరీలో ఉన్నాం సార్.
ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఆన్లైన్ అండి అందరూ?
డిపోకి సంబంధించి వివిధ కేటగిరీలు అన్ని కేటగిరీలు ఉన్న వాళ్ళు ఉన్నాం సార్. ప్రజెంట్గా అయితే
మీరు ప్రతి పోయిన వారం కూడా వచ్చారు అనుకుంటా ఇక్కడ ప్రజావానికి.
మేము వచ్చినాం సార్, ఇక్కడికి వచ్చినాం సార్, సెక్రటరీ కలిసి మా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారిని కలిసినాం సార్, ఇంకా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారిని కూడా కలిసినాం సార్.
ఓకే.
మంత్రులు కలిసేసి మాకు మెమరాండం ఇచ్చుకుంటున్నాం సార్. దయచేసి మమ్మల్ని తిరిగి ఉద్యోగం తీసుకోండి.
అంటే లోపల ఎవరైనా మంత్రి గారు ఏమైనా ఉన్నారా లోపల ప్రజెంట్ ఇప్పుడు?
లోపల చిన్నారెడ్డి సార్.
లోపల మొన్న చిన్నారెడ్డి గారిని కలిసాం సార్, కలిసాము.
చిన్నారెడ్డి గారు కలిసారా మీరు? ఓకే
సార్ కూడా కొంచెం మా గురించి ఆలోచించారని చెప్పేసి ఉన్నాము. మా యొక్క దృష్టి మంత్రి గారి ద్వారా కానీ, చిన్నారెడ్డి గారు కానీ, మీడియా మిత్రులు మీ ద్వారా కానీ ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్లి మా కుటుంబాలన్నింటినీ ఆదుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
ఓకే.
ప్రభుత్వంలో అనేక కారణాలతోటి మమ్మల్ని removal from service and suspension చేసి మాకు ఉద్యోగాల నుంచి తొలగించబడ్డారు. కాబట్టి ఇప్పుడు గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మా యొక్క సమస్యల్ని అర్థం చేసుకొని మా removals and from services and suspension ఎత్తేసి మమ్మల్ని విధిలో తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారికి మేమందరం కూడా మనస్ఫూర్తిగా మేము వేడుకుంటున్నాం. అట్లాగే కోర్టులో కూడా కొన్ని కేసులు పెండింగ్లో ఉన్నాయి, వాటిని కూడా దృష్టిలో పెట్టుకొని అందరినీ విధుల్లో తీసుకోవాలని మేము మా యొక్క సారు ఎండి సత్యనారాయణ గారు ఏమంటున్నారంటే, మేము సత్యనారాయణ గారు మాకు అపాయింట్మెంట్ ఇవ్వరు.
ఇప్పుడు ఆర్టీసీ ఎండి సజ్జనార్ గారు ఉన్నారు, కలిసారా మీరు? సజ్జనార్ సార్ కలిసారా? మీరు కలవడం జరిగిందా? మరి ఎండి గారు ఆయనే కదా మెయిన్.
ఎండి గారు అయినా కానీ సారికి మేము ఆల్రెడీ మేము ఇక్కడ వచ్చిన అప్పీల్స్ మొత్తం కూడా ఇక్కడ ప్రజాభవన్ నుంచి ఇప్పుడు నాలుగోసారి రావడం జరుగుతుంది.
ఓకేనా?
4 సార్లు కూడా మేము మెమోరాండాలు ఇస్తున్నాం. ఈ మెమోరాండాలు ఈ ఆఫీసర్లు ఏం చేస్తారంటే ఎండి గారు పంపిస్తారు.
ఓకే
ఎండి గారు ఏం చేస్తారు, ఈడీ గారే ఫైనల్. ఈడీ గారు ఇచ్చిన 3 అప్పీల్స్ ఉన్నాయి, ఆ అప్పీల్స్ క్లోజ్ అయిపోయినాయి కాబట్టి ఇక మేము చేసేది లేదని చెప్పేసి ఎండి గారు చేతులు పంపిస్తారు.
ఓకే. అంటే ఇప్పుడు మీరు జాబ్ చేయట్లేదు ప్రజెంట్. ఎన్ని సంవత్సరాల నుంచి ఖాళీగా ఉన్నారు మీరు?
లేదు జాబులు లేవు. నేను ప్రజెంట్గా వచ్చేసి ఇప్పుడు 2 years complete అయిపోయింది.
అంటే మీరు కావచ్చు, స్థానికులు అందరూ కావచ్చు, 2 సంవత్సరాల నుంచి ఉన్నారు.
ఇక నా తోటి కార్మికులు కూడా 6 సంవత్సరాలు, 7 సంవత్సరాలు, 10 సంవత్సరాలు ఉన్నారు.
మీరు వేరే ఉపాధి ఏం లేదు ఇక.
ఉపాధి ఏం లేదు. ఇప్పుడు చూడండి, ఇదే సత్తుపల్లి, ఖమ్మం జిల్లా సత్తుపల్లి డిపో నుంచి అదే సత్తుపల్లి డిపో గేట్ ఎదురుగా ఈ కండక్టర్ గారు అరటి పండ్లు అమ్ముకొని బతుకుతున్నాడు.
Okay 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 okay
భార్య పిల్లలతోని అరటి పండ్లు బండి పెట్టుకొని అమ్ముతుండు.
okay
మానసికంగా భార్య భర్తల మనోవేదానికి గురై మానసికంగా ఎంతో ఇబ్బంది పడుతున్నారు.
okay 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 okay.
అట్లనే Nizamabad డిపోలో ఒక కండక్టర్ గారు బజ్జీల బండి పెట్టుకొని అమ్ముకుంటున్నాడు. ఇంకొక డ్రైవర్ మన మంచిర్యాల ఎక్కడ డిపో నుంచి వచ్చారు కోసం ఏదో ఒకటి వేసుకొని బతుకుతారు. కండక్టర్ల పరిస్థితి మాత్రం చాలా దారుణంగా ఉంది. కాబట్టి ఈ యొక్క రిమోట్స్ ఎత్తివేసి ఈ గవర్నమెంట్ 2000 డ్రైవర్ పోస్టులు అంటున్నారు, 1000 కండక్టర్ పోస్టులు అంటున్నారు.
డ్రైవర్లు కూడా అంతే సార్. మీరు
కాబట్టి ఇలా ఈ కేసులు మొత్తం గౌరవ ముఖ్యమంత్రి గారు ఎత్తివేసి మమ్మల్ని యథావిధిగా విధుల్లో తీసుకొని మా కుటుంబాలని, మా పిల్లల్ని, మా యొక్క సమస్యలన్నింటినీ అర్థం చేసుకొని మాకు న్యాయం చేస్తారని మీ మీడియా ద్వారా ముఖ్యమంత్రి గారికి తెలియపరచవలసిందిగా మేము హృదయ
అది ఎన్ని ఇప్పుడు ఏం చేస్తున్నారు ప్రజెంట్?
డ్రంకన్ కేసు అండి.
ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తున్నారు మీరు? అంటే ఇప్పుడు జాబ్ లేదు, జాబ్ పోయింది. ప్రజెంట్ 5 సంవత్సరాలు జాబ్ లేదు.
5 సంవత్సరాలు అండి. 5 సంవత్సరాల బట్టి ఖాళీ.
మరి ఏంటి మీకు ఉపాధి ఎట్లా? మీరు ఏం చేస్తున్నారు?
రోడ్డు మీద ఇన్ని గేట్లు అరటికాయలు అమ్ముకుంటూ బతుకుతున్నాను సార్.
అది కండక్టర్ ఒక అరటికాయల బండి అమ్ముకొని బతుకుతున్నారు.
అవును సార్.
ఓకే, ఎందుకంటే మీకు జాబ్లు ఎందుకు తీసేసారు మీరు? ప్రధాన కారణం
డ్రంకన్ కేసులో తీసేశారు.
ఓకే, ఎన్ని రోజుల నుంచి ఇప్పుడు ఈ సమీక్ష ఎన్ని సంవత్సరాల నుంచి నడుస్తుంది?
5 సంవత్సరాలు అవుతుంది.
5 సంవత్సరాలు నడుస్తుంది. ఓకే, చెప్పండి.
5 సంవత్సరాలు బట్టి ఖాళీనే ఉంటున్నాను నేను. ఉద్యోగం లేక నానా అవస్థలు పడుకుంటా ఇన్గేట్లో నేను అక్కడ ఉద్యోగం చేసినటువంటి ఆ డిపోలోనే అరటికాయలు అమ్ముకుంటూ పోతున్నాను సార్.
కండక్టర్ని కొంచెం కన్ను ప్రాబ్లం ఉండే.
ఓకే.
ప్రాబ్లం ఉంటే కన్ను ఆపరేషన్ అయింది. సోజా ఆపరేషన్ చేసుకొని పోయినా మనీ పెట్టలేదు. మీరు బయట వేసుకుని నడవది, మా డిపార్ట్మెంట్ ఆపరేషన్ చేయరు. బయట డబ్బులు చేసుకున్నాం కానీ మన ఇచ్చి సర్టిఫికేట్ గవర్నమెంట్ అయినా డ్యూటీ పట్టలేదు. 6 ఇయర్స్ అవుతుంది.
ఇప్పుడు మీరు ఫిజికల్ గా ఫిట్ ఉన్నారా లేదని కూడా చూస్తారు కదా?
చూస్తాం సార్. ఓకే, కన్ను ఆపరేషన్ అయింది, హాస్పిటల్స్ ఇచ్చారు డ్యూటీ కండక్టర్ అని.
అవును.
అయినా.